నమస్తే అండి. చాలామందికి భుజం నొప్పి తరచుగా చూస్తూనే ఉంటాం. దీంట్లో రకరకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఏంటో తెలుసుకుందాం. నేను మీ doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Jubilee Hills, Hyderabad. ఈ భుజం నొప్పి అనేది మనుషులందరూ చాలామందికి రకరకాలుగా హింసిస్తూ ఉంటుంది. ఒకసారి కొంతమందికి ఏంటంటే పైకి ఎత్తే పనులు చేయడంలో ఇబ్బంది పడుతుంటారు. కొంతమందికి నిద్ర రానివ్వదు, అటుపక్క పడుకోనివ్వరు. కొంతమందికి ఏదైనా పని వెనక చీర కట్టుకోవడం నుంచి బెల్ట్ తీసుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే జామ్ అయిపోతుంది పూర్తిగా, ఏ దిక్కులోని మూమెంట్ రాకుండా ఉంటుంది. షర్ట్ వేసుకోవడం నుంచి అన్నీ కష్టంగానే ఉంటాయి. తరచుగా మనం ఎక్కువగా షోల్డర్ పెయిన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి ఇది 360 డిగ్రీలు తిరిగే జాయింట్. దీంట్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. పైనుంచి కింద వరకు ఇక్కడ వరకు ఇబ్బంది లేనంత వరకు డాక్టర్ దగ్గర చాలామంది రారు, నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి ఎక్కువగా చేసేవి కింద పనులే. అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కుడి చేయి మన మూతి వరకు తినడానికి ఉపయోగపడుతుంది. ఒక చెయ్యి ఇబ్బంది ఉందంటే రెండో చెయ్యి వాడుతూ ఉంటాం, ఈ చెయ్యి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అది కాకుండా ఒక చేయిలో షర్ట్ వేసుకోవడం ఇబ్బంది ఉందంటే రెండో చేయిని పైకి ఎత్తి ఈ చేయి కింద నుంచి వేసుకోవడం, ఇలా తరచుగా చాలామంది చేయడం వల్ల అది నెగ్లెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటుంది, వెంటనే రారు. ఇందులో ఏసీ జాయింట్ ఆర్థరైటిస్ అనుకుందాం. అంటే క్లావికల్, మన కాలర్ బోన్ ఉంటుంది, కాలర్ బోన్ నుంచి బ్యాక్ స్కాపులా అంటాం. ఈ రెండింటి మధ్యన వచ్చే జాయింట్ ఏసీ జాయింట్. దీనివల్ల ఇబ్బంది చాలామందికి ఉంటుంది. దానివల్ల ఆర్థరైటిస్ వచ్చిందా, తరచుగా ఎంఆర్ఐ చేయించుకొని వస్తుంటారు, నాకు ఏసీ జాయింట్ ఆర్థరైటిస్ ఉందండి, దీనికి ఏంటి వైద్యం, దీనివల్ల నొప్పి వస్తుంది. దానివల్ల వచ్చే ఇబ్బంది ఏంటి అని అంటే పైకి ఎత్తే పనుల్లో చేయడం కష్టంగా ఉంటుంది. అంటే క్రాస్ అటుపక్క ఆపోజిట్ షోల్డర్ని పట్టుకోవడం కానీ ఓవర్ హెడ్ యాక్టివిటీస్ కానీ చాలా వరకు లిమిట్స్ వస్తూ ఉంటాయి. ఇది ఏ వయసులో వచ్చింది అన్నదానికి ఇంపార్టెంట్ అండి. ప్రతి యుక్త వయసులో వచ్చింది అన్నదానికి చాలా తక్కువ. స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఓవర్ హెడ్ రాకెట్ స్పోర్ట్స్, ర్యాకెట్ స్పోర్ట్స్కి వీటికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎప్పుడైనా రాంగ్ షాట్ పట్టినప్పుడు చెయ్యి బెనికింది, దానివల్ల కూడా ఏసీ జాయింట్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏసీ జాయింట్ ఆర్థరైటిస్ అనేది ఓల్డ్ ఏజ్లో వస్తుందండి. చాలామంది ఎంఆర్ఐస్లో చూస్తూ ఉంటాం. ప్రత్యేకంగా దాని చాలామందికి ఉంటుంది, అది ప్రత్యేకంగా నొప్పిని కాజ్ చేయదు, దానివల్ల పెద్ద వైద్యం కూడా అవసరం లేదు, కొన్ని ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతుంది. యంగ్ పీపుల్లో దాన్ని మూమెంట్స్ లిమిట్ చేస్తుంది. నాకు పెయిన్ ఉంది, మూమెంట్స్ ఆగిపోయాయి, జాయింట్లో ఇంకెక్కడా ప్రాబ్లం లేదు, ఏసీ జాయింట్లోనే పెయిన్ ఉంది అని అంటే దాన్ని కూడా సరి చేయాల్సిన అవకాశం ఉంటుందండి. ఇనిషియల్గా అయితే ఫిజియోథెరపీ ద్వారా కొన్ని ఎక్సర్సైజులు చెప్పి సరి చేయడం, లేదా ఒక స్టిరాయిడ్ ఇంజెక్షన్ ఇవ్వటం. దానివల్ల సేఫేనండి, స్టిరాయిడ్ ఇంజెక్షన్ వల్ల నష్టం ఏమీ లేదు. చాలామందికి అపోహలు ఉంటాయి.
పెయిన్ తగ్గినప్పుడు కొన్ని ప్లేసెస్లో ఇవ్వడం జరుగుతుంది, అది సేఫ్. కొన్ని ప్లేసెస్లో ఇవ్వకూడదు, అది అన్సేఫ్. అదేంటన్నది మీ డాక్టర్ గారు చెప్తారు. 3, ఇంక నా వల్ల అవ్వట్లేదు అన్నప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇంక ఇబ్బంది పెడుతుంది, నా మూమెంట్స్ లిమిట్ అయిపోతున్నాయి అన్నది సర్జికల్ ప్రొసీజర్ చెప్తాం. సో ఏసీ జాయింట్ ఆర్థరైటిస్ అన్న టర్మ్ చాలామందికి ఎంఆర్ఐలో చూస్తూ ఉంటాం. అలా అని ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉంటుందని కాదండి. ఏసీ జాయింట్ ఆర్థరైటిస్ వల్ల చాలామందికి నష్టం ఉండదు, దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. అన్లెస్ మీకు ఇబ్బంది పడుతున్నారు, ఏదైనా మూమెంట్ ఉంది, మీ ఏజ్ పరంగా దాన్ని ఆలోచించుకోవాలి. లేకపోతే మీ వైద్యుని సంప్రదించి దానికి ఏం చేస్తే బెటర్ అండి, దాన్ని పట్టించుకోవాలా అవసరం లేదా అన్నది కూడా చెప్తారండి.